యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారం షో లేటెస్ట్ ఎపిసోడ్ అయ్యింది. అయితే ఇది సమ్మర్ కావడంతో ఏఎస్ఎంపీ లీగ్ అంటూ కొత్త థీమ్ పెట్టింది శ్రీముఖి. అందులో భాగంగా 4 టీములని దింపింది. అయితే హ్యాండ్సమ్ హీరోలు, handsome heroines, violent villains, crazy comedians అంటూ ఆ టీములకు పేర్లు పెట్టింది. ఇక ఇందులో నిఖిల్ కూడా ఉన్నాడు. బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయిన నిఖిల్ మలియక్కల్ ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీగా ఉన్నారు. అయితే సీరియల్స్ మాత్రం కమిట్ అవ్వడం లేదు. ఇక స్టార్ మాలో ఆటపాట షోల్లో మాత్రం కనిపిస్తున్నాడు. ఇటీవలే కిర్రాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ షోలో కూడా వైల్డ్ కార్డుగా ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇప్పుడు శ్రీముఖి ప్రోగ్రాంకి రాగానే శ్రీముఖి పెంట చేసింది. నిఖిల్ షోకి రాగానే శ్రీముఖి ఒక హగ్ ఇచ్చాడు. ఆ సమయంలో ఆటగాడు అంటూ వెనకాల నుంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చింది. ఇది వినగానే నిఖిల్ కాస్త నవ్వుకున్నాడు. శ్రీముఖి అయితే పగలబడి నవ్వుకుంది. అంతేకాకుండా నిఖిల్ మీద హరి, శ్రీముఖి అయితే చాలా పంచులు వేశారు. నిఖిల్ మగవాళ్ళ వైపే చూస్తున్నాడంటూ హరి అనగా, శ్రీముఖి అయితే నిఖిల్ని ఒక అమ్మాయి వదిలేసిన తర్వాత మీలాంటి వాళ్ళందరూ కూడా నిఖిల్ వైపు చూస్తున్నారు అంటూ సెటైర్లు వేసింది. శ్రీముఖి అలాగనగానే తేజస్వినితో సహా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అవాక్కయ్యారు. అయితే ఇది చూసిన నిఖిల్ ఫ్యాన్స్ మాత్రం చాలా హర్ట్ అవుతున్నారు. నిఖిల్ని షోకి పిలిచినట్లే పిలిచి పరువు తీశారు అంటూ కామెంట్లు పెడుతున్నారు.